సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం, మార్కు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అందుకు యేసు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవడం వలననే పొరబడుచున్నారు. ప్రార్థన చేసుకున్నారు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం దేవుని శక్తి. దేవుని శక్తి ఇది పార్ట్ టూగా రాసుకోండి. పార్ట్ వన్ ఇదివరకే మాట్లాడాను. దేవుని శక్తి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఇక్కడ చూడండి. అంటే వీళ్ళు సద్దుకయ్యలు పునరుద్ధానం గురించి అడుగుతున్నారు అన్నమాట. పునరుద్ధానం గురించి అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం అక్కడ పునరుద్ధానం గురించి సద్దుకయ్యలు ఏమని అడుగుతున్నారంటే, బోధకుడా తన భార్య బ్రతికి ఉండగా ఒకడు పిల్లలు లేక చనిపోయిన యెడల వాని సహోదరుడు వాని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగు చేయవలనని మోషే మాకు రాసియించెను. ఏడుగురు సహోదరులు ఉండేది. మొదటివాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని సంతానం లేక చనిపోయెను. అట్టా మొత్తం కూడా ఆ ఏడుగురు కూడా వాడు చేసుకోవటం, తర్వాత వాళ్ళు చనిపోవటం, తర్వాత పునరుద్ధానమందు అందరూ లేచిన తర్వాత ఆమె ఎవరికి భార్యగా ఉండిద్దని అడుగుతున్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్నారు ఇరవై నాలుగో వచనంలో, అందుకు యేసు మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగకపోవటం వలననే పొరబడుచున్నారు. వారు మృతుల నుండి లేచినప్పుడు పెళ్లి చేసుకొనరు, పెళ్లికియ్యబడరు గాని పరలోకమందున్న దూతల వలె ఉందురు అని చెప్పారు. ఇక పునరుద్ధానము తర్వాత అంటే మృతుల పునరుద్ధానం జరిగిన తర్వాత పెళ్లిళ్ళు వివాహాలు అసలు ఏమి ఉండవిక. అప్పుడు ఎలా ఉంటారంటే, ఏ విధంగా ఉంటారంటే దేవదూతల వలె ఉంటారు. ఇప్పుడు ఆ సమాధుల్లో నుంచి బయటికి వస్తారు.
మేలు చేసిన వారేమో జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారేమో తీర్పు పునరుద్ధానానికి ఎక్కడి నుంచి వస్తారు? ఆ సమాధుల్లో నుంచి బయటికి వస్తారు అనని చెబుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట చాలా అద్భుతమైన విషయాలండి, చాలా గొప్ప విషయాలు అవి. కానీ మనిషి ఆ మాటలో హృదయంలో పెట్టుకోకుండా ఏదో ప్రార్థనలో ఉంటున్నాం, ప్రార్థనకు వెళుతున్నాం, వస్తున్నాం అని అయిపోతుందిలే కానీ మనం యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో ఉంటే మనలో ఉండే లక్షణాలు క్రీస్తు లక్షణాలు కనపడతాయి. ఈ రోజున మనం మందిరానికి వెళ్ళినా, కూడికలకు వెళ్ళినా, వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకున్నా, వందనాలు చెప్పినా, లేకపోతే ఇంకా నువ్వు ఎన్ని విధాలుగా నువ్వు ఈ లోకంలో ఉన్నా కానీ క్రీస్తు నీ హృదయంలో లేకపోతే, క్రీస్తుకి నీ హృదయం ఇవ్వకపోతే నీ క్రియలు నీ ఆలోచనలు మారవు. యేసు క్రీస్తు ప్రభువారు మన హృదయంలో ఉంటేనే మన మాట తీరు కానీ మన క్రియలు కానీ అవన్నీ కూడా మారిపోతాయి. ఇదివరకు బూతులు మాట్లాడే వ్యక్తి ఇప్పుడు బూతులు మాట్లాడట్లేదని అంటే క్రీస్తు ఉన్నట్టు అర్థం. ఇది వరకు వ్యక్తి సినిమాలు చూసి లేకపోతే ఆ లోకాశలకు వెళ్ళిపోయి జీవించిన వ్యక్తి ఈ రోజున అటు అన్నిటికీ వెళ్ళట్లేదంటే క్రీస్తు అతనిలో ఉన్నాడని, ఆమెలో ఉన్నాడని అర్థం. క్రీస్తు లేకపోతే మరి ఇంకెవరుంటారు అని అంటే దెయ్యంగాడు ఉంటాడు. దెయ్యంగాడు ఉండే ఉంటే లక్షణాలు ఏంటంటే కోపపడటం, అరవటం, శరీర కార్యాలు ఉంటాయి. బూతులు మాట్లాడటం, లేకపోతే కోపపడటం. శరీర కార్యాల్లో ఒకటే ఏంటో తెలుసండి, కోపం. కోపం అన్నిటికన్నా ప్రమాదకరమైనది, చాలా భయంకరమైనది పాపం. అందుకనే కోపపడుడు కానీ పాపం చేయకూడదని చెప్పారు. మీ కోపం సూర్యుడు అస్తమించు వరకే ఉండాలి, తర్వాత ఉండకూడదు అని చెబుతున్నారు. కోపాన్ని హృదయంలో పెట్టుకొని ఉంటే అది అలాగే ఉండిపోయి అలాగే ఉండిపోయి తర్వాత హత్య చేసే విధంగా వెళ్ళిపోతుంది, ప్రమాదకరంగా వెళ్ళిపోతుంది. అలాంటి జీవితం జరిగిన ఒక విధానమే కయ్యోను హేబేలు జీవితంలో జరిగింది. కయ్యోను తమ్ముడి మీద కోపం పెట్టుకుండో అది వదిలిపెట్టుకోలేదు, సహోదరుడు పట్ల ప్రేమ కలిగి లేదు. ఆ కోపం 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 ఆయన హేబేలు
చనిపోయే వరకు
హత్య చేసే వరకు వెళ్ళిపోయాడు. అర్థమైందండి? క్రీస్తుకి మన హృదయంలో చోటు ఇవ్వాలి. యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నారు, నాయనా ఇదిగో మీరు ఏమని చెప్తున్నారు ఆయన ఇరవై నాలుగో వచనం, అందుకు యేసు మీరు లేఖనములు గాని దేవుని శక్తిని గాని ఎరుగకపోవుట వలననే మీరు పొరబడుచున్నారు అని చెబుతున్నారు. దేవుని శక్తి మహా శక్తి కలిగిందండి. ఆ శక్తి ముందు, దేవుని శక్తి ముందు ఏది కూడా ఎవ్వరు కూడా మనిషి కానీ భూమి మీద కానీ ఎక్కడైనా నిలబడలేరు. దేవుడు ఇప్పుడు అందరినీ కూడా కరుణించి కాపాడి చూస్తున్నారంటే నువ్వెన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా వాటన్నిటికీ కూడా దేవుడు చూస్తున్నాడు. నీకు ఏ శిక్ష రావట్లేదు అని అంటే ఎందుకో తెలుసండి, నీ పట్ల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు దేవుడు. ఎందుకో తెలుసండి, నువ్వు ఆ పాపంలో చనిపోతే నరకానికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదో, పురుగు చావదు, అది భయంకరంగా ఉంటుంది. అందుకని ఆ నరకానికి వెళ్ళిపోకూడదనే నీ గురించి, అందరి గురించి, మనందరి గురించి ఆయన ఓర్చుకుంటున్నారు, దీర్ఘశాంతం చూపిస్తున్నారు. నువ్వు మారకుండా, నీ క్రియలు మార్చుకోకుండా, నీ ప్రవర్తన మార్చుకోకుండా, నువ్వు మారు మనసు పొందకుండా ఈ లోకం విడిచిన తర్వాత ఎలా ఉంటుందో తెలుసండి, గ్రంథంలో రాపించారు, భయంకరంగా ఉంటుంది. అప్పుడు ప్రభు అన్నా పట్టించుకోడు, అప్పుడు నువ్వెన్న మో నువ్వు ఎంత మొత్తుకున్నా పట్టించుకోడు. ఈ దేహంలో ఆత్మ ఉన్నంతసేపే నువ్వు ఏది చేసినా ఒప్పుకొని ఒప్పుకోవాలి, ఏది కూడా నువ్వు కప్పుకోకూడదు. దాన్ని ప్రభు ఎదుట విడిచిపెట్టే ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. అలా చేయకుండా నువ్వు మారకుండా నాకేంటిలే నేను హ్యాపీగా తిరుగుతున్నానంటే, అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒక విషయం చెప్పారు. ఏంటో తెలుసండి, లాజరు ధనవంతుడు ఉపమానం చెప్పారు. వాళ్ళ గురించి చెప్పారు. ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించిండు. ధనవంతుడికి వాక్యం తెలుసా తెలియదండి? వాక్యం తెలుసు, తెలుసు కానీ వినలేదు, పట్టించుకోలేదు. నాకేంటిలే అనే గర్వం, ధనము ఉందని గర్వం, అవన్నీ వలన ఏమైపోయిందంటే దేవుణ్ణి ఆ దేవుడు తెలుసు తెలిసి కూడా ఆయన్నే లెక్క చేయలేదు, మారలేదు. లోకం విడిచిన తర్వాత ఇక్కడ పాతాళంలో మహాయాతన పడ్డాడు. అది ఎలా తెలుస్తుంది ధనవంతుడికి తెలుసానంటే, వాక్యం తెలిసిన వారికే ఇదిగో ఇతను అబ్రహాము, లాజరు, లేకపోతే ఇతను ఆ పేతురు, యాకోబు ఇవన్నీ తెలుస్తాయి వాక్యం చదివితే, లేదా ఇంటే తెలుస్తుంది. అందుకని అక్కడికి వెళ్ళి అతను ఏం చేశాడు? కేక వేసిండు, తండ్రివైన అబ్రహామా అని కేక వేసిండు. అలాగే నీకు తెలుసు, ప్రతి ఒక్కడే తెలుసు, ఏది తప్పో తెలుసు, ఏది చెయ్యాలో తెలుసు, ఏది చెయ్యకూడదో నీకు తెలుసు. అయినా కానీ నువ్వు అదే చేస్తున్నావు, దేవునికి ఇష్టం లేనిదే చేస్తున్నావు. చాలా ప్రమాదం ఉంది, చాలా భయంకరమైన స్థితి ఉంది. నీకు ఇచ్చిన సంవత్సరాలు డెబ్బై లేక ఎనభై సంవత్సరాలైనా ఇక్కడ ఈ లోకంలో, కానీ శాశ్వతమైన లోకం ఉంది. నువ్వు ఆ లోకంలో సంతోషంగా ఉండాలని దేవుడు నీ పట్ల మనందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. పేతురు గారితో, అయ్యా ఏ అయ్యా ఎప్పుడు వస్తారయ్యా, వస్తారు వస్తారని చెబుతున్నారు కానీ ఎప్పుడు వస్తారయ్యా అని వాళ్ళు అడుగుతుంటే పేతురు గారు చెబుతారు, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు రాకడ ఎందుకు ఆలస్యం చేస్తున్నాడనంటే అందరూ అంతటను కూడా మారు మనసు పొందాలని ఆయన అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. దేవుని శక్తి ముందు ఏది కూడా పనిచేయదండి.
ఆయన ఇప్పుడు రక్షకుడుగా ఉన్నాడు, తర్వాత శిక్షకుడుగా ఉంటాడు. తర్వాత ఇంకా ముందుకెళ్తే చూడండి, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. కాబట్టి నీవు మన ప్రభు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైనా నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలువాడివై ఉండుము. తిమోతి, ఇదిగో నీకు మరలా నేను రెండోసారి రాస్తున్నా పత్రిక, నేను రెండోసారి నీకు పత్రిక రాస్తాను. ఇదిగో నువ్వు ఎలా ఉండాలో తెలుసా, మేము ఎలా ఉన్నాం అక్కడ చెప్తున్నారు చూడండి. ఏమని చెప్తున్నారు ఆయన? కాబట్టి నీవు మన ప్రభు అయిన మన ప్రభు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను, ప్రభు గూర్చి సాక్ష్యం చెప్పాలండి, ప్రభు గురించి చెప్పాలి. దేవుడు చేసిన మేలులు, దేవుడు నా కోసం లోకానికి వచ్చి ఏం చేశారు అన్నది చెప్పు చెప్పాలి. తర్వాత ఏమని చెప్తున్నారు చూడండి, అక్కడ చూస్తే ఆయన ఖైదీనైన నన్ను గూర్చైనను సిగ్గుపడక. ఒక సేవకుడు గురించి చెప్పే విషయంలో ముందు దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పాలి. తర్వాత సేవకుడుగా ఉన్న వ్యక్తి, ఆ సేవకుడు చెప్పే వాక్యం కానీ ఆ సేవకుడు ఉన్న విధానాన్ని గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. ఇదిగో ఖైదీనయ్య నన్ను గూర్చి ఏమని చెప్తున్నారు, ఆయన గూర్చి ఆయనను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి ఆయనను సిగ్గుపడక. సిగ్గుపడొద్దు చెప్పే విషయంలో. దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభావం బాలం శ్రమానుభావంలో పాలువాడివై ఉండుము. సువార్త విషయం, సువార్త నిమిత్తం. తర్వాత ఇంకా ముందుకెళ్తే చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. చూశారండి, ఎక్కడుందండి మనకు స్వాస్థ్యం? ఎక్కడుంది? ఇక్కడ ఆస్తులు సంపాదించడానికి లేకపోతే డబ్బు సంపాదించడానికి ఇవన్నీ మనకు అవసరం, ఉపయోగపడే ఈ లోకంలో. కానీ ఈ లోకంలో ఇవి మనం ఉన్నంతకాలం మనకు ఉపయోగపడేవి. తర్వాత మనం ఈ లోకం విడిచిన తర్వాత మనకి స్వాస్థ్యం అంటే మనకు అక్కడ మనకుంది. అర్థమైందండి? మనకు అక్కడ ఏర్పరిచి దేవుడు ఉంచిండు. క్రీస్తులోనికి వచ్చిన వారికి అక్కడ ఎల్లప్పుడూ కూడా ఉండుటకు ఇక్కడ ఏమని చెప్తున్నారు? అక్కడ ఏమని చెప్తున్నారు? కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఎక్కడుందండి?
పరలోకములో మన కొరకు ఏముందండి? భద్రపరచబడి ఉన్నది. క్షయమైన దాని కొరకు కష్టపడకండి, అక్షయమైన ధనము కొరకు కష్టపడాలి, అక్షయమైన దానిని వెతకాలి అని చెబుతున్నారు. మనకు స్వాస్థ్యము భద్రపరచబడి ఉన్నది. ఎందుకనంటే మనం ఆయన పట్ల కలిగి ఉన్న విశ్వాసం ద్వారా. యాకోబు గారు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం, యాకోబు గారు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూడండి. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరిచిపోవును కదా. అయితే స్వతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని ఆ మరుచువాడు గాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలలో ధన్యుడగును. చూసారండి? అంటే ఇక్కడ యాకోబు గారు చెబుతున్న విషయం చూస్తే, తర్వాత యూదా రాసిన పత్రికలు చూడండి ఏమని చెబుతున్నారు. యూదా గారు రాసిన పత్రిక, యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. త్రొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగయుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగు కలుగునుగాక. ఆమేన్. మనలను కాపాడే శక్తి ఎవరికుందండి?
దేవుడికి
దేవునికి ఉంది. ఆ తండ్రి అయిన దేవునికి ఈ యుగ యుగాలు కూడా మహిమ ప్రభావం అనేది జరగాలి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే పదకొండు పన్నెండు కలిసి ఉంటాయి. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలబడి ఉండిరి. వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును మహిమయు జ్ఞానమును కృతజ్ఞత స్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాకని చెప్పుచు దేవునికి నమస్కారం చేసిరి. ఆమేన్. చూసారండి, దేవుని శక్తిని బట్టి దేవదూతలు అక్కడున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి నమస్కారం చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. పన్నెండో అధ్యాయం చూడండి ఏమని చెబుతున్నారు. పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం పదో వచనంలో, మరియు ఒక గొప్ప స్వరం పరలోకమందు ఎలాగు చెప్పుట వింటిని, రాత్రి మగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. ఇప్పుడు అధికారం ఎవరిదంట?
క్రీస్తుది అధికారం. ఈ లోకాధికారి అపవాది, కానీ ఈ సృష్టిని మొత్తం చేసింది తండ్రి అయిన దేవుడు. ఈ సృష్టిలో సర్వ అధికారం ఉన్నది ఎవరికేనంటే యేసుక్రీస్తు ప్రభువారు. తండ్రి అయిన దేవుడు కుమారునికి అంత అధికారం అనేది ఇచ్చారు. చివరిగా ప్రకటన గ్రంథం పదిహేనో అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తే, అంతటా దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న ఏడు తెగుళ్ళు సమాప్తము సమాప్తమగు వరకు ఆలయమందు ఎవడను ప్రవేశింపజాలక పోయెను. ఆయన శక్తి నుండి వచ్చిన పొగ, ఆయన శక్తి మహా శక్తివంతమైనది. అర్థమైందండి? ఇప్పుడు ఈ గ్రంథంలో దేవుని శక్తి ఎంత గొప్పదంటే ఆ దేవుని శక్తి ముందు ఎవరు నిలవలేరండి. మానవుడు అనుకుంటాడో దేవుడు ఎక్కడుండో, దేవుడు ఎక్కడ చూస్తుండో అని మానవుడు ఆ హృదయంలో అనుకుంటాడు, మానవుడు అనుకుంటాడు. కానీ దేవుడు ప్రతి ఒక్కటి చూస్తున్నారు. ఆ శక్తి నీకు తెలియాలి అంటే ఒకటి, నువ్వు ఈ గ్రంథాన్ని చదివితే నీకు అర్థమవుతుంది, లేకపోతే వింటే అర్థమవుతుంది. మూడోది ఏంటంటే నువ్వు ఈ లోకం విడితే అర్థమవుతుంది. ఇక ఈ లోకం విడిచిన తర్వాత నీకిక ఇక నీకు అర్థం చేసుకోవటాలు ఏమి ఉండవు. ఇక అర్థమైందంటే ఇక బాధే. ఇక దేవుని పట్ల నువ్వు భయభక్తులు కలిగి ఉంటే పరలోకం, లేకపోతే నరకమే. దేవుని శక్తి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ఈ లోకంలో మనిషి మనిషి కలిగి ఉన్న విధానం మనిషిని బట్టి, ఒక మనిషికి కొంచెం అధికారం ఉంటే, ఒక మనిషికి నోటు నోరుతో మాట్లాడే విధానం ఉంటే, లేదా వే ఒక మనిషికి ఏదైనా ఉంటే అబ్బో ఆ మనిషిని గురించి మామూలుగా ఇది చేయరు. <laughs> మరి సృష్టికర్త కొమ్మ సృష్టిని సృష్టించిన ఆయన, సర్వాధికారం ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు, మరి ఇక ఆయన గురించి ఒక్కసారి పవర్ ఎలాంటిదో ఒకసారి తెలుసుకోండి. ఎందుకనంటే మనిషినికి నువ్విచ్చే విలువ అది ఈ లోకంలో నీకు సరిపోతుందే కానీ నువ్వు ఈ లోకం విడిస్తే భయంకరమైన స్థితికి వెళ్ళిపోతావు. మనిషి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో నన్ను ఈ లోకంలో పంపించిన ఆయన ఉన్నాడు, నన్ను కాపాడుతున్న ఆయన ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్న ఆయన ఉన్నాడు, నేను ఆయన మాట వినాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నీకు ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది. లేకపోతే ఇప్పుడే నువ్వు ఆ యవనానికి వచ్చావేమో, లేకపోతే మధ్య వయసుకు వచ్చావేమో, వృద్ధాప్యానికి వచ్చావేమో. ఇంకా దేవుడిచ్చిన ఆయుష్కాలం ఎంత, ఆ కాలం పూర్తి చేసుకొని నువ్వు వెళ్ళిపోవాల్సిన సమయం ఉంటుంది. కానీ ఈలోపే నువ్వు క్రీస్తుని తెలుసుకోకుండా, క్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించుకోకుండా నువ్వు ఈ లోకంలో జీవిస్తే చాలా ప్రమాదం ఉంది. దేవుని శక్తి ముందు ఏది కూడా ఎవరు కూడా నిలబడలేరు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ఎందుకు మరణించారండి? ఎందుకని యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం సిలువలో మరణించారంటే మనందరిని రక్షించాలని, మనందరం కూడా పరలోకం చేరాలనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఎవరైనా ఈ లోకంలో అవసరం ఉన్నంతసేపే నీ దగ్గరకు వస్తారు. అవసరం ఉన్నంతసేపు ఒక వ్యక్తికి అవసరం ఉంటేనే నీ దగ్గరకు, అవసరం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. బెల్లం ఉన్నంతసేపే ఈగలు, తర్వాత ఆ ఈగలు ఉంటే బెల్లం అయిపోతే ఉండవు. ఎవరైనా సరే నీ దగ్గర ధనమున్నా లేకపోతే నీ దగ్గర ఇంకా అధికారం ఉన్నా ఏదున్నా కానీ నీతో అవసరం ఉంటేనే నీ దగ్గరకు మనుషులు వస్తారు, లేకపోతే రారు. కానీ దేవుడు అలా కాదండి. నిత్యము నిన్ను తల్లి గర్భమున పిండంగా ఏర్పరిచి కానించి ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడు. నిన్నెప్పుడు మనిషిని ఎప్పుడు దేవుడు విడిచిపెట్టలా. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించారు కాబట్టి తన అద్వితీయ కుమారుని యేసుక్రీస్తు ప్రభు నీ లోకానికి పంపించారు. మనందరం ఆయనతో పాటు ఉండాలని, ఆయన పట్ల విశ్వాసం ఉంచినప్పుడు లోకం విడిచినప్పుడు నిత్య జీవానికి చేరుకుంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. నీ దగ్గర యవనం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, మంచి ఆ విధానం ఉన్నప్పుడే నీ నీ చుట్టూ ఉంటారు. తర్వాత నీకు అనారోగ్యం ఉన్నా, నువ్వు ఆపదలో ఉన్నా ఎవరో కూడా ఉండరు. నిత్యం నీతో ఉండేది ఎవరండి? దేవుడు. ఆయన నమ్ముకుంటే పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.